వృశ్చిక రాశి వారికి జూలై 18వ తేదీ శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మనకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అలాంటి పూర్తి విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో మీకు రేపు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు రేపటి రోజున జరగబోయే పరిణామాలు ఏమిటి, మీరు తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయండి. దయచేసి వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినడానికి ప్రయత్నం అయితే చేయండి. వృశ్చిక రాశి వారి దిన ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, ముఖం చూసి జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8639883141. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది మీకు చెప్తారండి. కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగము, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్తారు. భయము, అనారోగ్యము సమస్యలు, అనుమానము, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపించబడుతుందండి. ఎటువంటి వ్యాధులకైనా మూలికా వైద్యం చేస్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీరు గురువు గారికి ఒకే ఒక్క ఫోన్ చేస్తే చాలు, తప్పకుండా అంటే మీ ముఖము కానీ, మీ చేయి, మీ గోత్రం, మీ పేరు, మీ వాట్సాప్ చేస్తే చాలండి. మీరు గురువు గారికి తప్పకుండా ఫోన్ చేసి సమస్యలుంటే పరిష్కార మార్గం పొందండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తుందండి. చాలా నమ్మకం ఉన్నటువంటి గురువు గారు తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇక రేపటి రోజున వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటున్నాం. ముందుగా వృశ్చిక రాశి వారికి జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి మనసు అనేది చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చండి. ఏదైనా కానీ అంటే వృశ్చికం అంటే జలతత్వం. ఏదైనా కానీ వీరికి అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయండి. అనుకున్న పనులు అంటే గడిచిన కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలంతా అంతా ఇంత కాదు కదా. మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ మీ మంచితనానికి ఒక లోపం అంటే అర్థం చేసుకోదనమాట లోకం. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారనమాట. మీరు చేసిన మేలుని ఎప్పుడు కూడా మర్చిపోయి మీరు అవకాశం తలపెట్టిన వారు కూడా ఉంటారనమాట. మీ సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోతారండి. అవమానాలు కూడా పడ్డారు. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. అంటే ఏది కూడా ఊరికే రాదు కదా. అందులో కష్టపడేటువంటి మనస్తత్వాన్ని ఎప్పుడు కూడా అలవరుచుకొని ఉంటారనమాట. కొత్త ఆలోచనలు చేయడంలో మీరు ముందుంటారని చెప్పుకోవచ్చండి. ఇంకా వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా, ప్రత్యేకంగా కూడా ఉంటుంది. అంటే వారి సృజనాత్మకత వారిని ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నిలబెడుతుందండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఆదర్శాల కోసం జీవిస్తూ ఉంటారు. అంటే ఎవరి దృష్టి అంటే భవిష్యత్తు మీదనే ఆధారపడి ఉంటుంది. రేపటి ప్రపంచం ఈ గురించి ఎలా ఉంటుందో దానికి తాము ముందుగానే ఆలోచన చేయాలని తపిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా కూడా ఉంటాయండి. డబ్బు, ఆస్తుల కంటే మానవ సంబంధాల ఆదర్శాలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు.
పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించిన ఈ యొక్క వృశ్చిక రాశి వారు తమ నిజమైనటువంటి భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరండి. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా అంటే చాలా కష్టమని లోతైనటువంటి మనస్తత్వాన్ని కూడా అంటే నవ్వుతూ దాచేయగలరన్నమాట. బాధను పైకి వ్యక్తపరచరు. మీ మనసు అనేది ఎప్పుడు కూడా వెన్నెలా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు సంపద అంటే అత్యధికంగా మీకు ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. మరి మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని పెట్టినప్పుడు వారు అంటే ఆ మూసుకుపోయినటువంటి దారులన్నీ మీకు తెరుచుకొని మీకు అధిక మొత్తంలో మీ సొమ్ము మీకు తప్పకుండా మీ చేతికి అందుతుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనం మీ చేతికి అందుతుందని చెప్పుకోవచ్చు. తప్పకుండా వస్తుంది. కోట్ల ఖజానాను అందించబోయేటువంటి విలువైనటువంటి సంపద మీకు తప్పకుండా అందుకోబోతున్నారు. మరి అలాగే ఒక దివ్యమైన పరిహారం చేయడం వల్ల నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితం అంతా కూడా అంటే మార్పునైతే మీరు గమనిస్తారండి. మూసుకుపోయిన ధనద్వారాలన్నీ తెరుచుకుంటాయన్నమాట. ఈ పరిహారం కోసం మీరు వెళ్ళవలసింది మీకు సమీపంలో ఉన్న దేవాలయం దగ్గరికి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు అనేది ఉంటుంది కదండి. రావి చెట్టు మీకు కోట్ల ఖజానాను అందించబోయేటువంటి కల్పవృక్షం. ఆ యొక్క వృక్షం ప్రాముఖ్యతను మీరు తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షం కాదండి, ఒక దేవతా వృక్షం. సాక్షాత్తు త్రిమూర్తుల స్వభావం. రావి చెట్టు వేళ్లలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యమని లభిస్తుందన్నమాట. అంతేకాదండి, రావి చెట్టు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోతాయన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం ఈ వృక్షంలో నివాసం, లక్ష్మీదేవత ఉంటుందని, నివాసం ఉంటుందని అందరూ అంటూ ఉంటారు. అందుకే ఈ చెట్టు దగ్గర మనం పరిహారం చేస్తే అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందండి ఆ మహాతల్లి లక్ష్మీదేవత. ఈ పరిహారాన్ని తప్పకుండా మీరు శుక్రవారం కానీ శనివారం కానీ పాటించవలసినటువంటి రోజులు అనమాట. ఇంకా ఆదివారం సోమవారం కూడా చేసుకోవచ్చు. మీరు ఏదైనా కానీ అంటే తలంటు స్నానం చేసి చక్కగా శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి, అంటే నలుపు వస్త్రంలో దుస్తులను ధరించకూడదు పూజ చేసేటప్పుడు. నలుపు రంగు శనికి ప్రతీకమైనటువంటి అంటే ప్రీతికరమైనటువంటి శుభకార్యాలకు పనికిరాదనమాట. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనా కూడా అది శుభకార్యాలకు పనికిరాదు కాబట్టి నలుపు రంగు దుస్తులను ధరించకూడదు పూజ చేసే సమయంలో. ఒక రాగి చెంబులో కొద్దిగా కుంకుమ, పసుపు, పంచదార, చిటికెడు పసుపు వేసి ఆ నీటిని కలుపుకోవాలండి. మీతో పాటుగా అంటే ఒక మట్టి ప్రమిదను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలన్నమాట. అక్కడ ముందుగా ఆ చెట్టును మనసులో నమస్కారం చేసుకొని మీరు తెచ్చినటువంటి పంచదార కలిపినటువంటి నీరు ఉన్నాయి కదా, చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయడం వల్ల కల్పవృక్షం దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారనమాట.
ఆ తర్వాత మీరు తెచ్చినటువంటి మట్టి ప్రమిదను చెట్టు మొదల్లో పెట్టి అందులోనూ నువ్వుల నూనె పోసి 12 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్నే అఖండ దీపం అని అంటారు. ఈ ఒత్తులను అంటే ఆ 12 ఒత్తులు మీ జాతకంలోని 12 రాశులను 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలో సకల దోషాలు తొలగిపోతాయండి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును రెండు చేతులతో నమస్కరించి మీ సంకల్పం చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడినటువంటి కష్టాలు మీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించండి అని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా ఆ నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర మీరు వేడుకున్నా చెప్పుకున్నట్లయితే కనుక చదువుల గురించి కానీ, ఉద్యోగ వివాహాల గురించి కానీ, వివాహాల గురించి అంటే ఏదైనా మీ మనసులో భారాన్నంతా కూడా అక్కడ దించేసేయండి. ఆ చెట్టు దేవతలు అంటే మీ మొరను తప్పకుండా ఆలకిస్తారండి. 12 ప్రదక్షిణలు చేయాలన్నమాట. 12 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకుంటూ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి మీరు చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా సర్దుమణుగుతాయి. వాతావరణం మీ ఇంట్లో ఆనందంగా నెలకొంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మీకు మొదలవుతాయి. రావాల్సిన డబ్బు సమయానికి మీ చేతికి అందుతుంది. తలనొప్పి కానీ, మైగ్రేన్ హెడేక్ ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ పనులన్నీ సజావుగా సాగుతాయి. మీ శత్రువులు మీ మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష, చెడు ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం వల్ల ఆ శక్తిలో భస్మం అయిపోతాయన్నమాట. మీ చుట్టూ ఉన్న ఒక దైవం అంటే దేవుడి కవచం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదండి. మీకు వీలైనప్పుడల్లా కనీసం నెలకు ఒక్కసారైనా సరే మీరు తప్పకుండా చేయాలన్నమాట. ఒకవేళ చేయకపోతే ఏమైనా జరుగుతుందేమో అని అపోహ అసలు వద్దు. ఏమీ కాదు, వీలైతే తప్పకుండా చేయండి, లేకపోతే లేదు. ఒకసారి చేసినా సరిపోతుంది. ఇంకా నేను చెప్పినటువంటి రోజులు శనివారం కానీ, శుక్రవారం కానీ, సోమవారం కానీ, ఆదివారం కానీ 4 రోజులు మీకు ఫలితం ఉంటుంది. కొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు. అంటే వెంటనే మనం కోరిన కోరికలన్నీ తీరిపోవాలని కాదు, వెంటనే కొంతమందికి అంటే వాళ్ళకు ఉన్నటువంటి కర్మఫలాలే మనం అంటే నమ్మకాన్ని మీరు ఎప్పుడు కోల్పోవద్దండి. కర్మఫలాల వలన మనం కొంచెం ఆలస్యం కూడా అవ్వచ్చు అనమాట. సంవత్సరం తిరిగిలోపు మీరు కోటీశ్వరులు కాకపోయినా కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులైనటువంటి మీ సుఖ సంతోషాలు, గౌరవ మర్యాదలు పొంది ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని అయితే గడుపుతారండి. ఇలా అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రావి చెట్టు రూపంలో ఉండే భగవంతుడే మీకు దారి చూపిస్తాడనమాట. మీకు అండగా కూడా ఉంటారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు సహజంగానే తెలివైనటువంటి వారండి. దైవభక్తి కూడా కలవారని. కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కోల్పోతూ ఉంటారనమాట. అలాగే రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో ఒక ప్రమాదం పొంచి ఉంది. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం ఏమి కాదు.
ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తి అంటే మరీ అందరూ ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళందరూ కాదండి, కొందరు ఉంటారు కదా. మిమ్మల్ని ఇంతకుముందు మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులు శత్రువులు ఉంటారు కదా. ఎవరైతే ఇంతకుముందు మీకు అంటే గొడవపడి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉండొచ్చు. అంటే మరి అటువంటి సందర్భాలు రేపు మీకు ఎదురు కాబోతున్నాయండి. అటువంటి వ్యక్తులు మీకు తారసపడి మీ ముందు నిలబడి గొడవ చేయాలని, గొడవ పెట్టుకోవాలని ప్రయత్నించినా మీరు ఒక అడుగు వెనుక వేసి పక్కకు తప్పుకోండి. అంతేకాని వారికి బుద్ధి చెప్పాలని చెప్పి తగాదాలకు వెళ్ళకండి. ఎందుకంటే ఒకవేళ మీరు వారికి బుద్ధి చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా మీరే బాధపడి మీ మనసు అనేది తప్పకుండా గందరగోళమైనటువంటి పరిస్థితికి ఏర్పడుతుందన్నమాట. మీకు తప్పకుండా వారికి అంటే ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి మొదలయ్యేటువంటి వ్యక్తులతో మీరు గొడవలు పడకుండా, ఏ గొడవలు పడకుండా కూడా దూరంగా వెళ్ళిపోవడమే, పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. రేపటి రోజున అన్ని విధాలుగా మీకు బాగుంటుంది. అలాగే రేపటి రోజున వ్యాపారంలో కానీ ఇంకా వృత్తి వ్యాపారాల్లో అన్ని విధాలుగా రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ జీవితం రేపటి రోజున సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో రేపటి రోజున మీరు సంతోషంగా ఉంటారని, తప్పకుండా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారని కనిపిస్తుంది. ఇటువంటి వ్యక్తులు మనల్ని ఎప్పుడెప్పుడు తొక్కేయాలని చెప్పి ఎందరూ ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తులకు ఆ భగవంతుడు తప్పకుండా సమాధానం చెప్తాడని మీరు భావించి తప్పకుండా వారికి దూరంగా ఉండడం వల్ల మీ జీవితం చాలా సంతోషంగా సుఖవంతంగా ఉంటుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయండి. Thank you for watching.